సంస్థలు ఇదే వేదిక ద్వారా పదే పదే ప్రభుత్వాలని, పోలీస్ని, పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి డీజీపీ వరకు అందరూ కూడా వారి వంతు ప్రయత్నం చేయడం జరిగింది. గోవధ నిషేధ చట్టాలని కఠినంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలి. ధర్నాలు, రాస్తా రోకోలు, ముట్టడిలు ఇలా చెప్పుకుంటూ వెళ్తే చలో చార్మినారని బిఎస్పి, బజరంగ్ దళ్ చాలా సంస్థలు గోవులను చంపకూడదని వారు ఉద్యమించడం జరిగింది. ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో హైదరాబాద్ మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇప్పటికి కూడా గోవులు బ్రతికి ఉన్నాయి. రేపు ఈ టైం కల్లా మొత్తం రక్తం ఏర్లై పారబోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికి తెలియజేస్తున్నా. ప్రయత్నం అందరూ చేసినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. దానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఒక మతానికి సంబంధించినటువంటి పండగ ఇంకొక మతానికి దుఃఖం మిగిలుస్తున్నప్పటికీ తెలిసి ఉన్నప్పటికీ కూడా వారి నుండి సమాధానం రాకపోవడం, కేవలం వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళ సీట్లు తగ్గుతాయని వాళ్ళు ఈరోజు చేస్తున్న పని తప్పు అని తెలిసినప్పటికీ కూడా లక్షలాది మంది, కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు అతి దుర్మార్గమైనటువంటి పని చేస్తున్న వారిని శిక్షించాల్సింది పోయి వారికి అన్ని విధాలా రక్షించి హైదరాబాద్కి అక్రమంగా గోవులను ఎలా తరలించారో మీరందరూ కూడా చూశారు పత్రికల్లో. కొబ్బరి పీచుల కింద, అరటి గెలల కింద, నిన్నైతే వాడు ఒకడు వరిగడ్డి కింద పైనన్ని వరిగడ్డి కట్టలు మోపేసిండు, కింద గోవులను పెట్టుకొని తీసుకొస్తున్నాడు. నాకు తెలిసినటువంటి సమాచారం మేరకు ఒక యాభై వేల గోవులు హైదరాబాద్కి అక్రమంగా తరలించారు. ఇవన్నీ కూడా రేపు ఎల్లుండి వధించబోతున్నారు. అత్యంత కిరాతకంగా దయనీయమైనటువంటి స్థితిలో గోవులు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా జూబ్లీ హిల్స్ సరౌండింగ్ నుంచి వస్తున్నప్పుడు పచ్చిగడ్డలు పెద్ద పెద్ద కట్టలన్నీ తీసుకొచ్చి వాడు పచ్చిగడ్డి రోడ్డు పైన వేస్తున్నాడు. గల్లీలో గోవులు ఉన్నాయి, ఆ బండి గల్లీలోకి పోదు కాబట్టి రోడ్ల పైన పచ్చిగడ్డి వేసి లోపల ఉన్న గల్లీలో ఉన్న గోవులకు తీసుకెళ్తున్నారు. అసలు గోవులని కట్ చేయకూడదు, చంపకూడదు, చట్టాలు చెప్తున్నాయి. High court, supreme court, animal welfare board of India directions, circulars ఉన్నప్పటికీ కూడా యథేచ్ఛగా అసలు ఎక్కడైనా ఇళ్ళలో గోవులను కోసేటువంటి సాంప్రదాయం ఈ దుర్మార్గులు తీసుకొచ్చారు. అక్రమంగా తరలించేటువంటి పనులు ఈ దుర్మార్గులు చేస్తున్నారు. చట్టాలు దానికంటూ ఒక చట్టాలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రూపొందించినప్పటికీ కూడా వాటిని ఏది కూడా ప్రభుత్వాలు అమలు చేయకపోవడం హిందువుల మనోభావాలని చాలా దారుణంగా పరిగణలోకి తీసుకోకుండా కేవలం ముస్లిం ఓట్ల కోసం ఆ ముష్కరులు చేస్తున్న తప్పుని యథేచ్ఛగా సపోర్ట్ చేయడం అనేది ఈ ప్రభుత్వానికే చెల్లిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రభుత్వాలు అన్నప్పుడు ప్రజలు ఎన్నుకుంటేనే ప్రభుత్వాలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరి వాణిని మీరు వినాలి. మీ దగ్గర యంత్రాంగం ఉన్నది, దానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. ఏదో దీనికి తెలియని దాని చట్టము ఉన్నప్పటికీ కూడా అమలు చేయలే చేయలేని పరిస్థితులు మీరు ఉన్నప్పుడు చెయ్యాలి చెయ్యాలని పదే పదేగా ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు పెట్టి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టడం, బక్రీద్కి ఇవి చనిపోవాలి, ఆ మతానికి పండగ జరగాలి, ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత అందరూ మర్చిపోతారు, మళ్ళా యథావిధిగా ఎవరి పనులు చేసుకుంటారు. కాబట్టి శాంతి భద్రతలకు ఎక్కడ విఘాతం కలగకుండా పోలీస్ అన్ని విధాల కట్టుదిట్టమైనటువంటి చర్యలు గోరక్షణ కోసం పోరాటం చేస్తున్న గో రక్షకుల పైన పెడుతున్నారు తప్ప గోవులను భక్షించాల వారిపైన కూడా ఒక్క కేసు కూడా పెట్టడం లేదు. ఎంఐఎం లీడర్స్ వాళ్ళకి సంబంధించిన కార్పెంటర్ గాడు వాడు రోడ్లపైకి వచ్చి వాహనాలను దగ్గరుండి తరలించి స్లాటర్ హౌస్లో ఎవరింటి కాడికి వానింటికి చేరుస్తున్నాడు వాడు. మరి మన కార్పొరేటర్లు, మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలు మాత్రం ఇంకా మౌనంగానే ఉన్నారు. గోరక్షకుల పైన కేసులు పెడితే మాట్లాడడం లేదు, గోరక్షకుల పైన దాడి చేస్తే మాట్లాడడం లేదు, గోవుని అక్రమంగా తరలిస్తున్నటువంటి వారిపైన కేసులు బుక్ అయితే మాట్లాడడం లేదు, పోలీస్ స్టేషన్కి వచ్చి కార్యకర్తలను రక్షించడం లేదు. దేశం కోసం ధర్మం కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తల పైన అక్రమంగా కేసులు పెడితే మాట్లాడడం లేదు. ఇది ఎందుకు మౌనంగా ఉన్నారనేటువంటి విషయం ఎవ్వరు కూడా అర్థం కావడం లేదు. కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో స్లాటర్ హౌజ్లు ఉన్నాయి. కిషన్ రెడ్డి గారి ఇంటి చుట్టూరా కూడా గోవులని బంధించారు రేపు వధించడం కోసం. వారు కూడా మాట్లాడారు రాష్ట్ర అధ్యక్షుడు. ఇది చాలా బాధాకరం. అందరూ హిందువులు ఓట్లు వేసింది ఏంటంటే ధర్మాన్ని మీరు కాపాడతారు, ధర్మం అంటే నడిచే దేవాలయమే మన గోమాత, అలాంటి గోవుని మీరు కాపాడితే అందరూ కూడా హర్షిస్తారన్నటువంటి ఆలోచనతోనే మీకు ఓట్లు వేస్తే ఈరోజు మీరు మాట్లాడడం లేదు. కాంగ్రెస్ పార్టీలో కూడా హిందువులు ఉన్నారు, వారు కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించడం. టీఆర్ఎస్ పార్టీలో కూడా హిందువులు ఉన్నారు, ఎవ్వరు కూడా దీనిపైన స్పందించకపోవడం చాలా బాధాకరం. హిందువులందరూ కూడా పదే పదే చెప్తున్నప్పటికీ కూడా అనేక స్వచ్ఛంద సంస్థలు ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి రాలేరు కాబట్టి వారి తరపున ఈ వేదిక మేము వాడుకో ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మీరు అహ్మదా అహ్మద్నగర్ నుంచి వచ్చారు, అక్కడి నుంచి ఇంత దూరం రావడం అవసరం ఏముందండి? గోమాతకి హాని జరుగుతున్నది, మా గొంతు వినిపించాలని వాళ్ళు అక్కడి నుంచి రావడం, జగత్ శంకరాచార్య స్వామీజీ వారు చెప్పడం, వారికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. స్థానికంగా ఉన్నటువంటి మన నాయకులు మాత్రం మౌనంగా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. అందుకోసమే రేపు జరగబోయేటువంటి బక్రీద్ బ్లాక్ డేగా అందరం కూడా పాటించాలి. అభం శుభం తెలియని మన ఆవు హత్యకి లైవ్ మర్డర్ అవుతున్నప్పుడు మనకు తోచిన విధంగా వాటిని రక్షించడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా పోలీస్, ప్రభుత్వం, జిహెచ్ఎంసి, యానిమల్ హస్బెండరీ అన్ని డిపార్ట్మెంట్లు చంపేసినటువంటి గోవులకి రక్షించే విధంగా, అంటే చంపిన తర్వాత వ్యర్థాలను తీసుకుపోవడానికి జిహెచ్ఎంసి రెడీగా ఏర్పాట్లు చేసుకుంటుంది. పెద్ద పెద్ద ప్లాస్టిక్ కవర్లు సప్లై చేయాలని చెప్పేసి వాళ్ళు లెటర్ పెడితే జిహెచ్ఎంసి కమిషనర్ ఇమీడియట్గా శాంక్షన్ చేశాడు. అంటే తప్పు చేస్తున్న విషయం తెలిసి కూడా ఈ సన్యాసులు ఐఏఎస్లు అయినప్పటికీ బుద్ధి రావడం లేదు. వాళ్ళు తయారు చేసినటువంటి చట్టాలు వాళ్ళే అమలు చేయలేకపోవడం అనేది చాలా బాధాకరం. రేపు జరగబోయేటువంటి ఈ దారుణమైనటువంటి సంఘటన, గోవులను చంపడాన్ని ఇక్కడ ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలు ముక్త కంఠంతో మరొకసారి దాన్ని ఎలా ఆపగలుగుతామో మా వంతు ప్రయత్నం ఇంకా ప్రయత్నం చేస్తాం. చివరి వరకు రక్షించినటువంటి గోవులు రక్షించగలుగుతాం. రక్షించబడని గోవులని మనం చేయగలిగింది ఏమి లేదు. అవి చనిపోతాయని తెలిసి కూడా ఈరోజు ఎంతో బాధతోని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. నిన్న కూడా హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, కానీ బక్రీద్ తర్వాత ఆ రిజల్ట్ గురించి వెయిట్ చేసే విధంగా ఉన్నది. ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డైడ్ అన్నట్టు పద్దెనిమిదో తారీఖు కోర్టుకి సమాధానం చెప్పమని కోర్టు చెప్తే అప్పటికి బక్రీద్కి వచ్చిన గోవులని చంపబడతాయి. గత బక్రీద్కి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ను కూడా ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. చీఫ్ సెక్రటరీ అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్, డీజీపీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కి డైరెక్ట్ గా డైరెక్షన్స్ ఇచ్చారు. చాలా డీటెయిల్ గా ఒక రోజంతా కూడా చీఫ్ జస్టిస్ దీనిపైనే జడ్జిమెంట్ చేయడం కోసం వేరే కేసు కూడా టేకప్ చేయలేదు ఆ రోజు. అంత డీటెయిల్ జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. ఖచ్చితంగా మేము తెలంగాణ వ్యాప్తంగా అక్రమంగా సుమోటోగా కొన్ని కేసులు తీసుకున్నారు. అన్నింటినీ కూడా పేపర్ వర్క్ చేసి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని కూడా మేము వేస్తాం. ఈ అధికారులను అందరినీ కూడా జడ్జి ముందు నిలబెట్టేటువంటి పని అతి త్వరలో చేయబోతున్నాం. ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈరోజు గట్టెక్కితే చాలు అనేటువంటి పోలీస్ యంత్రాంగంకి రేపు మీరు న్యాయస్థానం ముందు నిలబడాల్సి చెప్పుకోవాల్సిన సమాధానం కూడా ఉన్నది. ఇప్పటికీ సమయం ఉన్నది. మీరు బక్రీద్ కోసం తీసుకొచ్చిన గోవులని సందు సందుల్లో గోవులు ఉన్నాయి, పెద్ద పెద్ద మెయిన్ రోడ్ల పైన గోవులు ఉన్నాయి. వాటిని రక్షించమని సోషల్ మీడియాలో అనేక మంది వారికి తోచిన విధంగా పెడుతుంటే మీరు మాత్రం వారిపైన కేసులు పెట్టడం, వారిని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. వారు వారి ఆవేదనని ఎలా పంచుకోవాలన్నప్పుడు మొబైల్ ద్వారా నలుగురికి షేర్ చేస్తే ఆ గోవులు రక్షించబడతాయని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. దాన్ని కూడా మీరు కేసులు కట్టి ఇబ్బంది పెడితే రాబోయే రోజుల్లో ఎవరికి పాటికి వాళ్ళు తోచినట్టు విధంగా ఉద్యమించినప్పుడు శాంతి భద్రతలకి మీకే విఘాతం కలుగుతుంది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో తప్పినప్పుడు ఆ సమస్యలను మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా మేమందరం ఒక్కతాటి మీదకి వచ్చి పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం బక్రీద్ గురించే కాదు, నిరంతరం గోవులని తరలిస్తున్నారు హైదరాబాద్కి, చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేరే వేరే స్లాటర్ హౌస్లకి. వీటన్నిటిని కూడా ఆపడం కోసం మేము పెద్ద ఎత్తున కార్యాచరణ రూపొందించుకుంటాం. వారు అన్నట్టు ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి అన్నారు. దానిపైన కూడా చర్చించి అందరము సంఘటితమై ప్రతి ఒక్క గోవులని, గో సంతతిని రక్షించుకుంటాం. అదేవిధంగా ఇక్కడికున్న వచ్చినటువంటి పత్రికా సోదరులకి మీకందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరం మన తల్లిపాలు తాగిన తర్వాత గోమాత పాలే బ్రతికి తాగి బ్రతుకుతున్నాం. బ్రతుకు ఈరోజు కూడా మనం ఆ పని చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎవరైతే స్వామీజీలు, మఠాధిపత పీఠాధిపతులు కోట్ల రూపాయలని వసూలు చేసి వాళ్ళ పీఠాలు నడుపుతున్న వారందరినీ కూడా గోవు గురించి మీ గొంతు ఎత్తకపోతే వారిని ఇక్కడి నుంచి బహిష్కరిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. నూటికి నూరు శాతం వాళ్ళ పీఠాలని, వాళ్ళ మఠాలను ముట్టడిస్తాం, తరిమి కొడతాం. ఎందుకంటే హిందువులని జాగృతి చేయాల్సింది వాళ్ళు, మేం కాదు. వ్యాపారం చేసుకొని ఏదో పని చేసుకోండి, నాలుగు పనులు చేసుకునేటువంటి మమ్మల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చినటువంటి ఈ స్వామీజీలని తరిమి కొట్టేటువంటి రోజు కూడా అతి దగ్గరలో ఉన్నది. చిన్నజీయర్ స్వామి ఒక్కసారి హైదరాబాద్ బహదూర్పుర స్లాటర్ హౌస్ వైపు వెళ్తే కోట్లాది మంది హిందువులు వారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారు ఇటు రాకుండా వారు అమెరికా వెళ్ళిపోయారని చెప్పేసి నిన్న ఎవరు చెప్తున్నారు. ఇది ఎంత బట్టి కరెక్ట్ చెప్పండి? మీకు కాజు కావాలి, కిస్మిస్ కావాలి, స్వచ్ఛమైన కేశవాలు ఆత్మయ్యి కావాలి అని ఆవును చంపితే మాత్రం వీళ్ళు రోడ్డు మీదకి రారు. బక్రీద్కి రోడ్ల పైన కత్తులు, కటార్లు, కట్జనిక పెద్ద పెద్ద మొద్దులు రోడ్ల పైన బహిరంగంగా అమ్ముతున్నారు. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. మన గోమాత ఉండాల్సిన ప్లేస్ ఎక్కడ, ఏ ప్లేస్లో ఇప్పుడు అది ఉన్నదన్నటువంటిది ఒక్కసారి మనం తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. ఇప్పటికైనా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నాం, మీరు చట్టాలని, గోవధ నిషేధ చట్టాలని అమలు చేయడం లేదు. సనాతన ధర్మం గురించి పెద్ద పెద్దగా మాట్లాడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయారు. పిఠాపురం నుండి హైదరాబాద్కి గోవులు వచ్చినాయని చెప్పి పదే పదే చెప్తున్నా కూడా వారు కూడా సైలెంట్గా ఉన్నారు. ఇలా ఎందుకు ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు ఓట్లు వేసినటువంటి ప్రజలకి, హిందూ బంధువులకి, గో బంధువులకి మీరు నోరు తెరిస్తే గోమాత గొంతు కట్టు కాకుండా చంప చంపకుండా ఉంటుందన్నటువంటిది ప్రతి ఒక్కరికి తెలుసు. మీ వెంట మీ అభిమానులు ఉన్నారు, నాయకులు, ప్రజలు అందరూ మీ వెంట నడవనికి సిద్ధంగా ఉన్నారు. కానీ గోవు పట్ల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు సైలెన్స్గా ఉండడం మంచిది కాదు. అది రాబోయే భవిష్యత్ తరాలకి చాలా ప్రమాదం. గోవు చంపితే అది ఎంత పాపం అనేటువంటిది మన గ్రంథాలు పురాణాలు చెప్తున్నప్పటికీ కూడా ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా మీరు మాట్లాడాలి, మీరు నోరు విప్పాలి. గోవు గోసని ఈ ప్రపంచానికి తెలియజేసే విధంగా పోరాటంలో భాగస్వాములు కావాల్సిన వాళ్ళందరూ భాగస్వాములు అవుతారు. రాజకీయ నాయకులు ఎండగడదాం. రేపు బక్రీద్ డేని బ్లాక్ డేగా పరిగణిస్తాం, పాటిస్తాం, నల్ల బ్యాడ్జీలు ధరిస్తాం. అదేవిధంగా గోవుని తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకునే నిర్ణయం four twenty six of twenty twenty one జాతీయ ప్రాణిగా ప్రకటించాలని వెంకటేశ్వర స్వామి ఆదేశం మనం పాటించాల్సిందే. భగవంతుడు తీసుకున్న నిర్ణయాన్ని మనం ఆమోదించాల్సిందే, దీనికి ప్రత్యామ్నాయం లేదు. కేంద్ర ప్రభుత్వం వెంటనే గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కూడా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అతి త్వరలో గో మహారథయాత్రని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించబోతున్నాం. ఈ మహారథయాత్ర యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వరకు జరుగుతున్నది. ప్రతి ఒక్క గోబంధు ఇందులో భాగస్వామి కావాలి, ప్రతి ఒక్క గోరక్షకుడు ఇందులో భాగస్వామి కావాలి. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా కేవలం గోవు గోసని వినిపించడానికి ఈ రథయాత్ర జరగబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వచ్చే బక్రీద్కి కుర్బానీ అని ఒక్క గోవుని కూడా హైదరాబాద్కి తరలించకుండా చూడడానికి కోసమే ఈ ఒక రథయాత్రని మేము గో మహారథయాత్రని చేయాలని మేము నిర్ణయించుకున్నాం. అందరం కలిసి కూర్చుంటాం, కార్యాన్ని రూపొందించుకుంటాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. వాడు హిందూ అయినా ఇంకా ఏ మతానికి సంబంధించిన వాడైనా కూడా గోవుని హైదరాబాద్కి తరలిస్తే వాడిని అక్కడనే సజీవ దహనం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ చట్టాలు మీరు అమలు చేయకపోతే మేము కార్యాచరణ తీసుకుంటాము. నాకు ఉదయం ఒక అతను ఫోన్ చేశాడు, నాకు అరవై ఐదు సంవత్సరాలు సార్, ఇంకా మా అంటే నేను ఒక ఐదు సంవత్సరాలు బతుకుతా, గోవులని ఇంత కిరాతకంగా క్రూరంగా చంపేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నా సార్, నేను చనిపోయే ముందు నేను ఒక నలుగురిని గోహంతకులను చంపేసి వెళ్ళిపోతా సార్ అని ఫోన్ చేశాడు ఒకతను. నేను ఆ మాటకి తొందరపడకు, మనం అందరం కూడా సంఘటితం అవుతున్నాం, ఇప్పుడిప్పుడే అందరూ కూడా కలిసి పనిచేయడానికి ముందుకు వస్తున్నారు, అందరం కూర్చున్నాక నిర్ణయం తీసుకుంటాం అంటే కూడా, సార్ నాకు అరవై ఐదు సంవత్సరాల నా జీవితం మొత్తం చూసా, కానీ నేను ఈ బాధ తట్టుకోలేకపోతున్నా సార్, నా కళ్ళ ముందే ముస్లిం ముస్లింకి నిన్న యాభై వేలకి ఒక నంది నమ్ముతుంటే వానితో నేను తగాద పడుతుంటే వాడు నన్ను లెక్క చేయకుండా ఆటో ఎక్కించిండు సార్, ఆ కళ్ళ ముందే నాకు అంత జరుగుతున్నది, ఈ బాధని వర్ణించలేకపోతున్నా, నేను చావడానికి సిద్ధంగా ఉన్నా సార్, కానీ నేను చచ్చిపోయే ముందు ఈ గోహంతకులను చంపేపోతా అని చెప్పేసి తను చెప్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. అందుకోసమే ఎవరు కూడా అలాంటి నిర్ణయాలకి పాల్పడొద్దు. మనం ప్రజలచే ఎన్నుకబడినటువంటి ప్రభుత్వాల పైన ప్రతిఘటించేటువంటి పరిస్థితి వస్తే, ఒక చిన్న ఉదాహరణ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చెట్లని నరుకుతుంటే నెమలిలు ఆహాకారాలు వినిపించినప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు స్పందించారు. ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆ పని ఆగిపోయింది. ప్రజల్లో చైతన్యమైనప్పుడు ఏదైనా సాధించ సాధించగలుగుతాం.